ప్రభు నామములో మీ అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు యేసుక్రీస్తు పన్నెండు మంది శిష్యులు అపోస్తులు హతసాక్షి ఎలా అయ్యారనే వివరణలోకి మనం వెళ్దాం. ఈ పన్నెండు మంది శిష్యులలో ఆరుగురు గురించి మనం ధ్యానం చేద్దాం. మొదటిగా పేతురు గారు. ఈయన క్రీస్తు శకము అరవై ఏడవ సంవత్సరంలో నీరో చక్రవర్తి ఈ పరిపాలన కాలంలో రోమాపట్నంలో వాటికన్ అనే కొండ మీద సిలువ వేయుచుండగా తనకి నేను యేసు ప్రభు వంటి వారి గొప్పవాణ్ణి కాదు గనక నన్ను తలకిందులుగా సిలువ వేయండి అని చెప్పి తలకిందులుగా సిలువ వేయించి మరి ఆయన హతసాక్షిగా దేవుని కొరకు మారాడు. రెండవది జెబెదయి కుమారుడగు యాకోబు గారు. దేవుని పునరుద్ధానము తర్వాత మరి పన్నెండు మంది శిష్యుల్లో మొట్టమొదటిగా దేవుని కొరకు హతసాక్షి అయ్యినది ఈ యాకోబు గారే. మనకి ఈ వివరణ అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయంలో రెండవ వచనంలో మనకి ఈ వివరణ ఉంటది. మరి ఈయన హేరోదు కాలంలో క్రీస్తు శకము నలభై నాలుగవ సంవత్సరంలో శిరచ్ఛేదనం చేయబడి దేవుని కొరకు హతసాక్షిగా మారాడు. మరి మూడవదిగా జెబెదయి కుమారుడగు యోహాను గారు. ఈయనను ఎన్ని హింసలు పెట్టినా, ఎన్ని బాధలు పెట్టినా, మండుచున్న అగ్నిలో వేసినా, మరుగుచున్న నూనెలో వేసినా చనిపోలేదని చెప్పి ఈయనను పత్మాసు దీపమునకు పరవాసిగా పంపించారు. అయితే అక్కడనే మనకి ఈ ప్రకటన గ్రంథమును పరిశుద్ధాత్మ ప్రేరేపణచే మనకు రాయించారు. క్రీస్తు శకము తొంభై ఎనిమిదవ సంవత్సరములో దేవుని నిమిత్తమై హతసాక్షిగా మారాడు. నాలుగవది ఆంద్రియా. గ్రీకు దేశంలో పరిచర్య చేయుచుండగా ఆయనను చెరసాలలో వేయించి క్రీస్తు శకము అరవయవ సంవత్సరంలో మరి పరిచర్య చేస్తున్న నిమిత్తము సువార్త ప్రకటించుచుండగా ఎక్స్ ఆకారంలో ఈయనను సిలువ వేసి రాళ్లతో కొట్టబడి హతసాక్షిగా దేవుని కొరకు మారాడు. మరి ఐదవది ఫిలిప్పు గారు. ఆసియా మైనర్లో ఈయన సువార్త ప్రకటించుచుండగా తలక్రిందులుగా ఈయనను రాళ్లతో కొట్టబడి రక్తం కారుచున్నంతగా రాళ్లతో కొట్టి ఈయనను చంపి మరి దేవుని కొరకు హతసాక్షిగా మారాడు. ఆరవదిగా బర్తలోమయి. ఈయన అర్మేనియా దేశంలో ఈ ప్రాంతంలో ఇరవై ఆరు సంవత్సరములు దేవుని సువార్త ప్రకటించాడు. అయితే ఈ ఇరవై ఆరు సంవత్సరములలో కూడా దేవుని సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఈయన వస్త్రములు ఎంత మాత్రము మాసిపోలేదు, మురికిగా పాడలేదు, ఈయన చెప్పులు అరిగిపోలేదు. దేవుని కొరకు క్రీస్తు శకము అరవై ఎనిమిదవ సంవత్సరంలో ఈయనను సువార్త ప్రకటిస్తున్న సమయంలో చేతులతో గుద్ది ఈయన బ్రతికి ఉండగానే మరి పదునైన కత్తులతో ఈయన చర్మమును ఒలిచి ఈ చర్మము మళ్ళీ ఆయన బ్రతికి ఉండగానే ఆ చర్మమును ఆయన ఒంటి మీద కుట్టి ఎంతో బాధించి చంపారు. మరి దేవుని కొరకు వీరందరూ కూడా సాక్షులుగా మారారు. ఈ రోజున ఇట్టి సువార్త మనం స్వేచ్ఛగా ప్రకటిస్తున్నాము అంటే కేవలము పన్నెండు మంది శిష్యులు దేవుని కొరకు హతసాక్షులుగా మారి మరణము పొంది ఈ రోజున ఇట్టి రీతిగా మనం సువార్త ప్రకటిస్తున్నామంటే కేవలము వారు హతసాక్షిగా మారడం వలనే. కాబట్టి ఇట్టి వివరణను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మీ అందరికీ ప్రభు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు. మీ అందరికీ సమాధానం కలుగును గాక. ఆమేన్.